చామంతికి ఫస్ట్ ర్యాంక్ రావడంతో ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడో, మరోపక్క తనకు రాకుండా ఫస్ట్ ర్యాంక్ చామంతికి రావడంతో నిషా తనను చూసి ఎంతగానో అసూయపడుతూ ఉంటుంది. ప్రేమ్ నిషాని దాటేసుకుంటూ పరిగెత్తుకుంటూ చామంతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ప్రేమ్ ప్రేమ్ అని చెప్పి నిషా ప్రేమ్ని పిలుస్తూ ఉంటే ప్రేమ్ మాత్రం అదేది పట్టించుకోకుండా చామంతి దగ్గరికి వస్తాడు. చామ్, నాకు చాలా సంతోషంగా ఉంది, మొత్తానికి నువ్వు సాధించావు చామ్, కాలేజ్లో ఫస్ట్ ర్యాంక్ సంపాదించావు, నీ కష్టం ఫలించింది అని చెప్పి కంగ్రాట్స్ అంటూ ప్రేమ్ చామంతికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే దూరం నుండి ఇదంతా చూస్తున్న నిషకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. కాబోయే భార్యను నేనుండగా నాకు కనీసం కంగ్రాట్స్ కూడా చెప్పకుండా ఆ పని మనిషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడేంటి ప్రేమ్ అని చెప్పి నిషా అసూయపడుతూ ఉంటుంది. ప్రేమ్ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే చామంతి మాత్రం ప్రేమ్ని ఏమాత్రం పట్టించుకోకుండా ముఖం ముఖం తెలియని వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తే నేను పట్టించుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక చామంతి మాటలకి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. దేవుడా, మొత్తానికి నా చామ్ని ఈరోజు చాలా సంతోషపెట్టావు, ఆనందంగా ఉంది అని చెప్పి ప్రేమ్ అనుకుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నిషాకి మాత్రం ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇది గనక కాలేజీలో లేకపోయి ఉండుంటే ఈ పాటికి నాకే ఫస్ట్ ర్యాంక్ వచ్చేది, అందరూ కూడా ఆ కంగ్రాట్స్ నాకే చెప్పేవారు అని చెప్పి ఈ పని మనిషి కాలేజ్ ఫస్ట్ రావడం ఏంటి, ఛా, అందరి ముందు నాకు తల తీసేసినట్లు అవుతుంది అని చెప్పి నిషా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు యశ్వంత్ నిషాతో ఎక్కడికి వెళ్తున్నావు నిషా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా మూడేమీ బాగోలేదు, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి నిషా వెళ్ళిపోతూ ఉంటుంది. చామంతి కాలేజ్ ఫస్ట్ వచ్చింది కదా, తనకి కంగ్రాట్స్ చెప్పావా అని అంటూ ఉంటే ఏంటి దానికి చెప్పేది, అదే కనుక లేకపోతే నాకే ఫస్ట్ ర్యాంక్ వచ్చేది, నాకు రావాల్సిన ఫస్ట్ ర్యాంక్ని అది కొట్టేసింది అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. దాంతో యశ్వంత్, చూడు నిషా, చామంతి చాలా కష్టపడి చదివింది, నీకు కూడా చేతనైతే అలాగే కష్టపడి నెక్స్ట్ సెమిస్టర్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో, అంతేకాని ఇలా ఒకరి మీద అసూయపడడం కరెక్ట్ కాదు అని చెప్పి యష్ నిషాకి బుద్ధి చెప్తాడు. మరోపక్క రమాదేవి ప్రేమ్ నిషాల పెళ్లి దగ్గర పడుతూ ఉండడంతో షాపింగ్కి తీసుకువెళ్ళాలని అనుకుంటుంది. ఇక నిషా కూడా రమాదేవి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత, నిషా ఈరోజు మనం అంతా కలిసి షాపింగ్కి వెళ్తున్నామని అంటూ ఉంటే ప్రేమ్ కూడా వస్తున్నాడా ఆంటీ అని చెప్పి నిషా అంటుంది. దాంతో రమాదేవి ప్రేమ్ని పిలిచి, ప్రేమ్ షాపింగ్కి వెళ్దాం వస్తావా అని అడుగుతూ ఉంటే నేనెందుకులే మామ్, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు. అదేంట్రా అలా అంటావు, నిషాకు ఏ శారీ బాగుంటుందో నువ్వు సెలెక్ట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. దాంతో నిషా, అవును ప్రేమ్, నువ్వు సెలెక్ట్ చేసే శారీనే నేను పెళ్లిలో కట్టుకోవాలి, రా ప్రేమ్ అని చెప్పి నిషా బలవంతం చేస్తూ ఉంటే తను అంతలా అడుగుతుంది కదా, రారా అని చెప్పి రమాదేవి ప్రేమ్కి చెప్తుంది.
ఆ తర్వాత చామంతి అందరికీ కాఫీ ఇస్తూ ఉంటే అప్పుడు నిషా, కాలేజ్లో నాకు అవమానం జరిగేలాగా చేస్తావు కదా, ఇప్పుడు నువ్వు పని మనిషి అన్న విషయాన్ని పదే పదే నీకు ఎలా గుర్తు చేస్తానో చూడు అనుకొని, చామంతి నువ్వు కూడా మాతో పాటు షాపింగ్కి రా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు అదెందుకు నిషా అని చెప్పి రామాదేవి అంటూ ఉంటుంది. మనం షాపింగ్ చేసిన తర్వాత మన వస్తువులు మోయడానికి పని మనిషి ఉండాలి కదా, అందుకే రమ్మంటున్నాను అని చెప్పి నిషా అనడంతో అప్పుడు రామాదేవి, అవును అది కూడా కరెక్టే, షాపింగ్ చేసిన తర్వాత ఆ బ్యాగ్స్ అన్ని మోయటానికి పని మనిషి ఉండాలి కదా, ఏయ్ నువ్వు కూడా మాతో పాటు షాపింగ్కి రా అని చెప్పి రమాదేవి అనడంతో అలాగే అమ్మగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఈ నిషా కాలేజ్లో చామంతి ఫస్ట్ వచ్చిందన్న కోపంతో కావాలని తనని ఇలా టార్చర్ చేస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తర్వాత అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. చంద్రిక, చామంతి వీళ్ళిద్దరూ కూడా షాపింగ్కి వెళ్తారు. ఇక అక్కడ రామాదేవి, రోజా వీళ్ళంతా కూడా శారీ సెలెక్ట్ చేస్తూ ఉండగా చామంతి చంద్రికతో, అత్త అమ్మగారు వాళ్ళు ఎలాగో చీరలు సెలెక్ట్ చేస్తున్నారు కదా, మనం అలా వెళ్ళి సరదాగా ఒక రౌండ్ తిరిగేసి వద్దాం పద అత్త అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చామంతి, ఒకవేళ అమ్మగారు పిలిచే టైంకి మనం ఇక్కడ లేకపోతే మళ్ళీ కోప్పడతారేమో అని చంద్రిక అంటూ ఉంటే, ఏం కాదులే అత్త వెళ్దాం పద, ఇలాంటి షాపింగ్ మాల్కి మళ్ళీ మళ్ళీ వస్తామా ఏంటి, ఊరికి అలా సరదాగా చూసేసొద్దామంటూ చామంతి చంద్రికను తీసుకొని పక్కకు వెళ్తుంది. అప్పుడు ప్రేమ్ కూడా చామంతి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి వాళ్ళని గమనిస్తూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ఒక చోట చామంతి ఒక చీరను చూస్తే ఆగిపోతుంది. అత్త ఈ చీర ఎంత బాగుందో కదా, ఈ రంగు అంటే నాకు చాలా ఇష్టం అని చామంతి అంటూ ఉంటే, ఈ రంగు నీకు బాగా నప్పుతుంది కూడా చామంతి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. నీకు అంతలా ఈ చీర నచ్చితే తీసుకోవచ్చు కదా అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, లేదత్తా మన స్థాయి కేవలం చీరలు చూసి మురిసిపోవటమే తప్ప వాటిని కట్టుకోవాలని ఆశపడకూడదు అని చెప్పి పద అత్త వెళ్దామంటూ చామంతి చంద్రికను తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ప్రేమ్ వింటాడు. నా చామ్కి ఆ చీర నచ్చింది కాబట్టి ఎలాగైనా సరే తనకు ఆ చీరను నేను గిఫ్ట్గా ఇవ్వాలి అనుకొని ప్రేమ్ ఆ చీర కొని చంద్రిక చేతిలో పెడుతూ, చందు ఎలాగైనా సరే చామ్ ఈ చీర కట్టుకునేలాగా నువ్వే చేయాలి, ఈ చీరలో చామ్ని చూడాలని చాలా ఆశగా ఉంది, నేను ఎంతో ఇష్టంగా మనస్ఫూర్తిగా తనకి ఈ చీరను కొనిస్తున్నాను, ప్లీజ్ చందు నా పేరు చెప్తే చామ్ తీసుకోదు, నువ్వే ఏదో ఒక విధంగా చామ్కి ఈ చీరనివ్వాలి అని ప్రేమ్ బతిమలాడతాడు. దాంతో చంద్రిక ప్రేమ్ కోసం చామంతికి ఆ చీరనిస్తూ, చామంతి ఈ చీర నీకు బాగా నచ్చింది కదా, ఒక్కసారి కట్టుకొని చూడు, కట్టుకొని చూడటంలో తప్పేమీ లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి సరే అత్త అని చెప్పి ఆ చీర కట్టుకొని ట్రయల్ వేసి చూస్తూ ఉంటుంది. ఇక అద్దంలో తనని తాను చూసుకొని చామంతి ఎంతగానో మురిసిపోతూ ఉంటే దూరం నుండి ప్రేమ్ కూడా చామంతిని చూసి ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో నిషా కూడా ఒక చీర కట్టుకొని వస్తుంది. రే ప్రేమ్, నిషాకి ఆ శారీ ఎలా ఉందో చెప్పురా అని రమాదేవి అడుగుతూ ఉంటే ప్రేమ్ చామంతి వైపు చూస్తూ నక్షత్రాలే చీర చుట్టుకొని వచ్చాయా అన్నట్టుగా చాలా అందంగా ఉంది అని అంటూ ఉంటాడు. దాంతో ఇదంతా కూడా రోజా గమనిస్తూ ఉంటుంది. ఈ నిషా ఇక్కడుంటే ఈ ప్రేమేంటి ఎక్కడో చూసి పొగుడుతున్నాడు, ఓ వీడు పొగిడేది ఆ చామంతినా అని చెప్పి రోజా ఈ విషయం ఈ రమాదేవికి చెప్తే మళ్ళీ ఈ ప్రేమ్ గాడు నన్ను ఇరికించేస్తాడు. ఆ చామంతి మొన్న నా మెడ మీద కత్తి పెట్టి బెదిరించిన విషయాన్ని నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను. ఎలాగైనా సరే దానికి ఈరోజు అవమానం జరిగేలాగా చెయ్యాలి అనుకొని రోజా నిషాని పక్కకు పిలిచి, నిషా ఒకసారి ప్రేమ్ని గమనించావా? ప్రేమ్ పొగిడేది నిన్ను కాదు ఆ చామంతిని అని చెప్పి అంటూ ఉంటే ఎంత ధైర్యం ఉంటే ఆ చామంతిని పొగుడుతాడో, ఇప్పుడు వెళ్ళి ఆంటీకి చెప్పేస్తాను అని నిషా అంటూ ఉంటుంది. దాంతో రోజా, ఆగు నిషా, అత్తయ్యకి చెప్తే ఏమవుతుంది, జస్ట్ గొడవ జరుగుతుంది అంతే కదా, అలా కాకుండా ఆ చామంతిని ఎలాగైనా సరే మనం దెబ్బ కొట్టాలి, దాని మీద దొంగతనం నింద వెయ్యాలి, అప్పుడు అందరి ముందు అది అవమానంతో కుమిలిపోతుంది, అప్పుడు అత్తయ్య కూడా దాన్ని అసహించుకుంటుందని చెప్పి రోజా నిషాకి ప్లాన్ చెప్పడంతో నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అలాగే చేస్తాను, ఆ చామంతి మీద దొంగతనం నింద పడేలాగా చేస్తాను అని చెప్పి నిషా అంటుంది. ఇక వాళ్ళు షాపింగ్ పూర్తి చేసిన తర్వాత చంద్రిక చామంతితో ఈ చీర నువ్వే తీసుకో అని చెప్పి అంటూ ఉంటే, అత్త అంత ఖరీదైన చీర నాకెందుకత్త, ఆ రేట్ చూసావా ఇరవై వేలుంది అని అంటూ ఉంటే అప్పుడు చంద్రిక, ఏం కాదులే చామంతి, నా దగ్గరున్న డబ్బులతో నేను మనస్ఫూర్తిగా నీకు ఈ చీరను కొనిస్తున్నాను, తీసుకో, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కట్టుకుంటావు ఇటువంటి చీరలు అని చెప్పి చంద్రిక చామంతికి ఆ చీరను గిఫ్ట్గా ఇవ్వడంతో అప్పుడు చామంతి, ఎందుకో దీన్ని ఫ్రీగా తీసుకోవడానికి నా మనసు ఒప్పుకోవడం లేదత్తా, నెల నెల నాకు వచ్చే జీతంలో నుండి కొంత డబ్బుని నీకు ఇస్తాను, ఈ చీరకైన ఖరీదంతా కూడా నేను త్వరలోనే తీర్చేస్తాను అని చెప్పి చామంతి చంద్రికకు చెప్పడంతో సరే అలాగే చేద్దుగాని వెళ్దాం పద అంటూ చామంతిని తీసుకుని బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడే నిషా తను కొన్న చీరలన్నీ కూడా చామంతి చేత మోయిస్తూ బిల్లు లేని ఒక చీరని కూడా కావాలని చామంతి పట్టుకున్న బ్యాగ్లో వేసేస్తుంది. ఇక అప్పుడు అది గమనించిన ప్రేమ్ ఈ నిషా మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తుంది అనుకుని కావాలని చామంతి చేతిలో ఉన్న కవర్ని మార్చేస్తాడు. ఆ కవర్ని మార్చేసి రోజా దగ్గరున్న కవర్ ప్లేస్లో ఆ ప్లేస్ని పెట్టడంతో అప్పుడు రోజా, బిల్లు కట్టని శారీ తీసుకొని బయటకు వస్తూ ఉంటే అప్పుడు అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళు చామంతిని, చంద్రికను, రమాదేవిని వీళ్ళందరినీ పంపించేస్తారు. కానీ రోజాని చెక్ చేసేటప్పుడు మాత్రం అక్కడ సౌండ్ వస్తూ ఉండడంతో మేడం ఒకసారి మీ బ్యాగ్ చెక్ చేయాలి అని సెక్యూరిటీ వాళ్ళు అంటూ ఉంటారు. ఏంటి నా బ్యాగ్ చెక్ చేస్తారా అని రోజా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా రోజా బ్యాగ్ చెక్ చేయడంతో బిల్లు కట్టని శారీని తను తీసుకెళ్ళిపోతుందని సెక్యూరిటీ వాళ్ళు రోజాని పట్టుకొని, మేడం మీరు ఈ శారీకి బిల్లు వేయించలేదు అంటే దొంగతనం చేయాలనుకున్నారా అని చెప్పి వాళ్ళు రోజాని అవమానించి మాట్లాడుతూ ఉంటారు. వదిన అయినా నువ్వు ఎంత కాస్ట్లీ శారీ అడిగినా అమ్మ కొనిస్తుంది కదా, ఏంటి బుద్ధి అని చెప్పి ప్రేమ్ కావాలని రోజాని ఇరికిస్తూ ఉంటాడు. రమాదేవి కూడా రోజా మీద మండిపడుతూ, రోజా అసలైనా అదేం బుద్ధి, నీకు ఈ శారీ నచ్చిందని చెప్తే నేను బిల్లు కట్టి నీకోసం ఈ శారీని తీసుకునేదాన్ని కదా అని చెప్పి అంటూ ఉంటే, అది కాదత్తయ్య, అసలు ఏం జరిగిందో ఏం అర్థం కావట్లేదు, ఈ శారీ నా దగ్గరికి ఎలా వచ్చిందో తెలియడం లేదు అని రోజా అంటూ ఉంటుంది. నీ వల్ల నా పరువు, నా స్టేటస్ అంతా కూడా దెబ్బతింటుంది, ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇంటి నుండి గెంటేస్తాను అని రామాదేవి రోజాకి వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో ప్రేమ్ నవ్వుకుంటూ, వదిన నువ్వు నా చామ్ని ఇరికించాలని చూసావు, అందుకే నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడేలాగా చేశాను అని చెప్పి నవ్వుకుంటూ ఉంటే, ఇకప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత చంద్రిక చామంతికి ప్రేమ్ చేసిన సాయం గురించి చెప్తూ, ఈరోజు ప్రేమ్ బాబు కవర్స్ మార్చేసి ఉండకపోతే అప్పుడు ఆ దొంగతనం నేరం నీ మీద పడేదని చెప్పి చంద్రిక చామంతికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ మంచితనాన్ని అర్థం చేసుకున్న చామంతి ప్రేమ్తో మాట్లాడుతూ ప్రేమ్కి thanks చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.